వచ్చారు 4 members along with Dilli Rao sir గారు. సో we are visited పినికేర్లో, ఆలమూరులో ఉన్న డ్యామేజ్ అయిన ప్యాడీ క్రాప్ని విజిట్ చేశారు. అలాగే జిల్లాలో ఉన్న ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్స్లో డ్యామేజ్ జరిగి, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ రోడ్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ప్యాచెడ్ హౌసెస్ కావచ్చు, అండ్ మనం ఇచ్చిన గవర్నమెంట్ నుంచి ఇచ్చిన సాయం కావచ్చు, అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా వాళ్ళు విజిట్ చేశారు ఇక్కడ. Next we are going to visit horticulture plantations. So మన జిల్లాలో టోటల్గా రఫ్లీ around 70,000 acres of paddy and around మిగతా ఏవైతే ప్లాంటేషన్ క్రాప్స్ మనకి డ్యామేజ్ అయ్యాయో విజిట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. What is intensity, ఎంత జరిగింది, ఇంటెన్సిటీ ఆఫ్ the డ్యామేజ్తో పాటు ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఎంతమంది ఫార్మర్స్ ఎఫెక్ట్ అయ్యారు, సో వాళ్ళకి ఎలాంటి కేర్ తీసుకున్నాం మనం, అండ్ డ్యూరింగ్ సైక్లోన్ మనము ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం, ప్రిపేర్డ్నెస్ తీసుకున్నాం, అండ్ ఎన్ని డేస్లో మనం ఎలక్ట్రిసిటీ రీస్టోర్ చేసాము, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము. So they are responded well and మన సైడ్ నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. సో ఫార్మర్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. సో ప్యాడీ ఒకవేళ మనకి అయిన తర్వాత కూడా
కవరైందా?
తర్వాత ఈ లక్షణం ఏంటంటే broken seeds వచ్చారు.
Broken and damage discolour కూడా గ్రాడ్యువల్గా డెవలప్ అయిపోతుంది సార్. అంటే ఇప్పుడు మనకు కనిపించట్లేదు, బట్ ఈ స్టోరేజ్ సార్ మాయిశ్చర్ 23% వరకు కొన్ని వాటిలో ఉన్నాయి సార్.
డిస్కలరేషన్ ఇంక్రీజ్ అవుతుంది.
డిస్కలరేషన్
These two type of damage moisture content ఒకసారి
ఇదే ఈ మండలం
ఒకసారి ఉండండి చౌదరి గారు, మీరు ఆ పక్కన ఉన్నా పర్లేదు మాకు. ఒకసారి రాని వెనకరా, మొత్తం గ్రూప్ ఫోటో కవర్ అవుద్ది.
70% మనకి స్వర్ణ సార్ ఇక్కడ. అండ్ 13, 18 ఓన్లీ 30% సార్. అది 13, 18 డ్యామేజ్ ఓన్లీ 6% ఉంది సార్.
కొంచెం కొంచెం అన్నయ్య ఏంటి వాళ్ళు ఎలా?
దారే కదా.
నేను.
వచ్చేసింది. ఇలా ఉందండి. మిషన్ తీసేనండి 4 గంటలు పడుతుందండి. నిలబడితే గంటన్నరకు అయిపోతుందండి. గంటకి 3000 తీసుకుంటున్నారండి.
ఇటు వరకు 26
అంటే మరి మిషన్తో కోస్తే మీకేమైనా మిగులుతుందా?
ఏం మిగులుతుంది?
During cyclone period of 28 and 29, the wind speeds are very high. Roughly to tune of around 90 to 95 kilometers per hour.
Yes.
So that's why we are giving non-large varieties. So that 1318 and all 1121 Rabi varieties all నేనే డెవలప్ చేశాను sir.
Okay.
So we are now looking for
State highways and major district roads. So here also we have reported damage of around 180 kilometers, 462 kilometers damage. So same, similarly, the major issue being the subsoil surface and weaker base.
Separate.
So explain.
Big base, sir. So totally 1540 kilometers, sir, in this.
This is place where actually initial, in my district, initial sowing and harvesting starts from this place, and there will be a gap of around 45 days from here to here.
Okay.
And 150 days, eh? 150 days.
Those were supposed to be harvested in which month?
Right now, actually, October ending, November 1st.
October ending, November first week. Okay.
So we cut the time.
ఇంకా దూరం, 1 minute, ఇంకా దూరం పెట్టండి సార్. మనం కూడా, because we need view sir. పక్కుండండి constable గారు. Okay sir.
Of cultivable area in my district. So these are the areas which in the eastern delta you have a larger part of paddy cultivation.
90% Swarna. Now this area only Swarna. Swarna has suffered a lot, sir, because it's a lodging prone, as he said.